దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనము తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి ఒక్క దినములాగానే ఇవాళ కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానము ద్వారా మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని వినండి, దాని ప్రకారం మీరు నడుచుకోండి, అనేక మందికి వాక్యాలు పంపించండి, మరి వాళ్ళు కూడా దేవునిలో ఎదుగుతూ ఉంటారు. అయితే ఇవాళ దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే యోబు గ్రంథము మనం తీసినట్లయితే భక్తుడైనటువంటి యోబు రాసినటువంటి గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం మనం చదువుకుందాం. ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చూద్దాం. ఇరవై మూడు, సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు అంటూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే కనుక అభివృద్ధి గురించి చెప్తూ ఉన్నాడండి. నిజంగా ఒక మానవుడు అతను మంచిగా ఉన్నాడు అని దేని గురించి చెప్తారంటే కనుక అతను అభివృద్ధి పొందాడా లేదా, గొప్పగా ఉన్నాడా లేదా ఈ లోకంలో అనేది అభివృద్ధి చూస్తూ ఉంటారు మానవులు. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, అభివృద్ధి మీకు కావాలంటే కనుక మీరు రెండు విషయాలు చేయాలి నా కోసం. రెండు విషయాలు మీరు నా కోసం చేయాలి. ఏంటంట, సర్వశక్తిని వైపు నువ్వు తిరగాలంట. నువ్వు ఎవరి వైపు తిరుగుతున్నావు ఈ లోకంలో ఉండి? ఈ లోకంలో అనేక మనుషుల వైపు నువ్వు తిరుగుతున్నావా, లేదా వస్తువుల వైపు నువ్వు తిరుగుతూ ఉన్నావా? ఈ లోక అందాన్ని చూసి నువ్వు దాని వైపు నువ్వు తిరుగుతూ ఉన్నావా? ఏమండి, మనల్ని మనం పరీక్షించుకుందాం. మనం ఎవరు దేని వైపు మనం తిరుగుతూ ఉన్నాము కదా. మనుషులను సహాయము వ్యర్థమే, వాళ్ళ దగ్గర నుంచి సహాయం వ్యర్థం. కానీ దేవుని దగ్గర నుంచి వచ్చే సహాయము, ఆశీర్వాదము అది మన తరతరములకు కూడా అది దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది. మీరు మానవుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు మిమ్మల్ని అభివృద్ధి పొందేలా చెయ్యాలి అని అనుకోవటం చాలా పెద్ద తప్పది. మానవుల దగ్గరికి వెళ్ళి, అధికారుల దగ్గరికి వెళ్ళి, మీకన్నా పెద్ద స్థాయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఉంటే కనుక మనం అభివృద్ధి పొందుతాం, మనకు చాలా మంచి డబ్బు వస్తూ ఉంటుంది, వాళ్ళు ఇస్తూ ఉంటారు, సహాయం చేస్తూ ఉంటారు అనుకుంటే వ్యర్థం. నువ్వు కష్టార్జిత నీకు వచ్చే కష్టార్జితం ఏదైతే ఉన్నదో అది నీకు వచ్చింది కాదు, నీ స్వంత ద్వారా చేసుకున్నది కాదండి. దేవుడు నీకు సహాయం చేయటం వలన, ఆయన నిన్ను లేపి నడిపించటం వలన, ఎటువంటి అపాయము రాకుండా కాపాడటం వలన మాత్రమే నువ్వు ఆ పని చేయగలిగావు. కానీ నీ సొంతగా నువ్వు పని పని చేయలేవు. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం వచ్చేటటువంటి శాలరీ ఏదైతే ఉన్నదో, మనం చేసిన పనికి ఏదైతే ఫలితం ఉన్నదో అది దేవుని ద్వారా వచ్చిందే కానీ మన యొక్క సొంత నిర్ణయం ప్రకారం కాదండి, సొంత కృషి ప్రకారం కాదు.
చాలామంది కూడా నేనే అనుకుంటూ ఉంటారు, నేనే మంచిగా చేశాను, నా వల్లనే అభివృద్ధి వచ్చింది, నేను అంత పని చేయటం వల్లే మన కుటుంబానికి డబ్బు వస్తున్నది, మంచిగా సాగుతున్నది, పోషింపబడుతున్నది అనుకుంటారేమో. కాదు కాదు, దేవుడి కృప మీ కుటుంబం మీద ఉంది కాబట్టి ఆ విధంగా మీరు మంచిగా ఉన్నారు, దేవుళ్ళో మీ కుటుంబం మంచిగా ఉన్నది అంటూ ఉన్నాడు. మన దేవుని వైపు మనం తిరగాలి. ఈ రోజున ఉదయం లేచి మీరు ప్రార్థన చేసుకోండి, దేవుని వైపు తిరగండి ఫస్ట్. ఈ రోజునంతా కూడా మరి కాపాడాలంటే కనుక ఈ ఉదయకాల సమయంలో మీరు దేవుని వైపు తిరగాలి. తిరిగిన తర్వాత అప్పుడు దేవుడు మీ వైపు తిరుగుతాడు. మొదట మీరు దేవుని వైపు తిరిగి ప్రార్థన చేసి అడిగారనుకోండి, ప్రభువా ఈ రోజు మొత్తం నన్ను కాపాడిన ఆయన అడిగామనుకోండి, దేవుడు తర్వాత నీ వైపు తిరుగుతాడు. ఆయన తిరిగి నీకేదైతే అవసరాలు ఉన్నాయో, నువ్వు ఎక్కడైతే వర్క్ చేస్తున్నావో అక్కడంతా కూడా నీకు మంచి జరిగేలా చేస్తాడు దేవుడు. అంతా కూడా శుభప్రదంగా చేస్తాడు దేవుడు. మొదటిగా ఏమంటున్నాడు? దేవుని వైపు మనం తిరిగితే కనుక. రెండవదిగా నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరంగా తొలగించాలంట. గుడారం అంటే ఏంటి? ఇంట్లో కాదు, నీ హృదయమే గుడారం. నీ హృదయంలో నుంచి నువ్వు దుర్మార్గతను నువ్వేం చేయాలి? తీసి వెళ్ళ వెళ్ళ వెళ్ళగొట్టేయాలి. గర్వం కానీ, కోపం కానీ, అహంకారం కానీ, నిందించడం కానీ, దొంగతనం కానీ, ఇటువంటివన్నీ కూడా దుర్మార్గతలు మన హృదయంలో ఉంచుకొని దేవుడా మమ్మల్ని అభివృద్ధిపరచిన ఆయన, మాకు సహాయం చేయని ఆయన ఎట్లా చేస్తాడంటే దేవుడు? మొదటగా మీ పాపాలు ఒప్పుకోవాలి కదా. చాలామంది ఈ రోజులు అనుకుంటూ ఉంటారు, ఏమనుకుంటూ ఉంటారంటే, పక్కన వాళ్ళు ఒక మాట మన అన్నారనుకోండి, నువ్వు బాగుపడవురా జీవితంలో అని అన్నారనుకోండి, అయితే కొంతకాలం తర్వాత మీకు అన్ని కష్టాలు వచ్చినాయి. అటువంటి సమయంలో మీరు ఎవరిని అంటారు? ఆ రోజున ఆ వ్యక్తిని అలా అంటం వల్లనే ఇలా తయారయ్యాను. ఆ వ్యక్తి ఏమన్నాడు? నువ్వు బాగుపడవు, అభివృద్ధి చెందవన్నాడు, అందుకే నా జీవితం ఇట్లా అభివృద్ధి లేకుండా ఉంది అని ఏమనుకుంటారంట? పక్కన వాళ్ళని చూసి అనుకుంటూ ఉంటారంట. పక్కన వాళ్ళు ఏదో అంటాం వల్ల మనకి ఇట్లా జీవితం అని అనుకుంటూ ఉంటారు. కాదు కాదండి, దుర్మార్గత నీ గుడారంలోనే ఉంది, నీ హృదయంలోనే ఉంది. దాన్ని నువ్వేం చేయాలి? దూరపరచుకోవాలి. దేవుడి దగ్గర పాపములు ఒప్పుకోవాలి. నీ పాపములను దేవుడి దగ్గర ఒప్పుకొని నువ్వు నీ హృదయంలో నుంచి ఆ దుర్మార్గతను తొలగిస్తే కనుక, దూరపరిస్తే కనుక, అప్పుడు నీవు నీ కుటుంబము అభివృద్ధిలోనికి మీరు అడుగు పెడతారు. ఈ రోజుల్లో పక్కన వాళ్ళ దగ్గర నుంచి కాదు, పక్కన వాళ్ళ దగ్గర నుంచి మనకు శాపాలు రావండి. ఏమండి, ఎన్ని మూఢనమ్మకాలు పెట్టుకోమాకండి అసలు. దేవుడు దేవుళ్ళో ఉన్న వాళ్ళు మూఢనమ్మకాలు పెట్టుకోమాకండి. పక్కన వాళ్ళు ఏదో అంటం వల్ల మనకి ఇలా జరిగింది కాదు కాదు కాదు, నీ తప్పు నువ్వు చూడాలి, నిన్ను పరీక్షించుకో, నీ హృదయాన్ని నువ్వు పరీక్షించుకో. ఇలా తప్పు ఉంటే దేవుడు క్షమించమని అడుగు. ఏదైనా దుర్మార్గతలు ఉంటే, కోపం, గర్వం వాటిని తీసివేసే ప్రభువా అని దేవుడిని అడుగు. అలా అడిగినప్పుడు మాత్రం ఈ రెండు విషయాల్లో బాగా గట్టిగా జ్ఞాపకం చేసుకొని చేస్తే కనుక నీవు నీ కుటుంబం అభివృద్ధిలోనికి వారు అడుగు పెడతారు.
మరి హిజ్కియా రాజు మరణకరమైన రోగం వచ్చినప్పుడు దేవుని వైపు తిరిగాడు. ఆయన అంత గొప్ప రాజే దేవుని వైపు తిరిగి ప్రార్థన చేశాడు. చేయటం వలన ఆయన మరి ఆ జబ్బు పోయింది, మరలా దేవుడు అతనికి ఆయుష్ ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియా దేవుని బిడ్డారా, ఉదయకాలంలో కనుక మీకు అభివృద్ధి కావాలంటే కనుక ఏమంటూ ఉన్నాడండి, మీరు దేవుని వైపు తిరిగి ప్రార్థన చేయండి, మీ పాపం మీరు ఒప్పుకోండి, నీ హృదయంలో ఎటువంటి దుర్మార్గత లేకుండా చూసుకో. అప్పుడు ఆటోమేటిక్గా దేవుని యొక్క అభివృద్ధి ఆశీర్వాదం అనేది నీ కుటుంబానికి మీదకి నీకు అది సంపూర్ణముగా వచ్చును గాక. దేవుడి యొక్క వాగ్దానమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.